అసెంబ్లీ చరిత్రలోనే తొలిసారి పెన్షనర్స్కి 2 చెల్లింపు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెన్స్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సిఎఫ్ఎంఎస్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ముఖ్యంగా సిఎఫ్ఎంఎస్ సంబంధించి శాసనసభ చరిత్రలోనే తొలిసారిగా మనకి యొక్క సిఎఫ్ఎంఎస్పై రూపొందించిన నివేదికను రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టడం అనేది జరిగింది. సో మనకి ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, 2018 నుంచి 2021 మధ్య 193 మంది ఖజానా అధికారులు డీడీఓల పరిధిలో 2545 మంది పెన్షనర్స్కి సంబంధించి అధికంగా మనకి డ్రా చేయడమే జరిగింది. ముఖ్యంగా చెల్లింపులు సక్రమంగా చేయలేదు అని చెప్పి ఒక తాజా సమాచారం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనకి అధికంగా చెల్లింపు చేయడమే జరిగింది. ముఖ్యంగా సిఎఫ్ఎంఎస్లోని లోపాలను మనకి ఇప్పటికైనా సరిదిద్ది సో ముఖ్యంగా సక్రమంగా బిల్లుల చెల్లింపు సరి అయిన సమయంలో చేయాలి అని చెప్పి మనకి కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా సిఎఫ్ఎంఎస్లోని లోపాలను గుర్తించామని, సో తక్షణం వాటిని అమలు పరచాలి అని చెప్పి కూడా మనకి కాగ్ అయితే నివేదికను అయితే సిఫారసు అయితే చేసింది. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ చూడొచ్చు. ఇప్పటి నుంచి సక్రమంగా చెల్లింపులు అయితే జరుగుతాయి. సబ్స్క్రైబ్ చేసుకుని friends. Thanks for watching and nice state wall.